కల్లూరు అర్బన్ నలభై ఒకటవ వార్డు సీఎండిఎఫ్ నిధులతో అన్న క్యాంటీన్ ఎదురుగా ఉన్న నూతన సీసీ డ్రైన్ నిర్మాణం, శిల్ప అపార్ట్మెంట్ నుండి డిస్పోజల్ డ్రైన్ నిర్మాణం పనులు, కౌసల్య అపార్ట్మెంట్ నుంచి విష్ణు టౌన్షిప్ నూతన సీసీ రోడ్డు నిర్మాణ పనులు మరియు కొత్త ఈద్గా సర్వీస్ రోడ్డు వరకు నూతన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు విష్ణు టౌన్షిప్ అసోసియేషన్ సభ్యులు గూడూరు గోపాల్, వివి సత్యనారాయణ, హర్ష వారందరూ సమస్యల గురించి ఒక వినతి పత్రం కూడా అందజేశారు. ఎమ్మెల్యేకి ఆ సమస్యలు కూడా త్వరలోనే పరిష్కరిస్తామని అక్కడే ఉన్న ఏఈ చెప్పారు.